అవును.
పొద్దున మధ్యాహ్నము సాయంత్రము ఇంతింతలా కుడియాలు పెడతారు, తినేసేది మళ్ళీ అట్లే పండుకుండేది.
అవును. అయ్యా మహామంత్రి చూడు, మా యొక్క వంశంలో అలాంటి చేయరు. ఇంకా రెండు ఎగస్ట్రా ఏమని చెప్పయ్యా.
రెండు ఎక్స్ట్రా కావాల, Very simple.
అవును చాలు. ఏమే
వాళ్ళు పెట్టేటప్పుడు పెట్టండి వై అను వాళ్ళే, అంటే వాళ్ళకి తెలిసిపోతుంది బిడ్డకి ఆకలి ఎక్కువ అయిపోయింది అని.
అయ్యా? అవును,
ఇద్దరిద్దరుగా ఆ పక్క నుంచి ఒకరు ఈ పక్క నుంచి ఒకరు పెడతారు.
ఖచ్చితంగా.
ఫుల్లుగా తినేసి
పా, ఎంత ఉపాయం చెప్తున్నావయ్యా మహామంత్రి గారు, చాలా సంతోషమయ్యా. అయినను మీ యొక్క రాజుగారితో ఒక మాట తెలుపు, అలాగే డబ్బులు ఇచ్చినాను చెప్పు.
ఏమని డబ్బులు ఇచ్చినానని చెప్పి
అవును.
కిడివి నా చెక్కు నాకు ఏంది పోతే పని అంటే మళ్ళీ రాజుకి చెప్ప, ఓ పని చేయి, నువ్వు ఇంటికి వెళ్ళిపోదా, నేను పోని పీలేస్తా ఎత్తుకొని పో.
ఏమి? అవును, ఖచ్చితంగా వస్తావా? అలాగేనయ్యా.
తుడి తుడి
అయ్యా రాజుగారు,
పోనాడు పీలేసేది
ఏయ్
పో ఫోన్ పే.
ఫోన్ పే ఫోన్ పే.
అది మా కాలంలో లేదయ్యా.
పొద్దున్నే 10 గంటల ఇంకా పని చేయవంట.
అవును
ఇప్పుడు
అవును. ఏమయ్యా అట్లా?
ఏందో జరుగుతాండాయంట. మా 10 గంటలకు పైన నేను వేస్తా, నువ్వు వచ్చి ఎత్తుకొని పో.
సరేనయ్యా మహామంత్రి, జాగ్రత్తగా వెయ్యి.
10 గంటల ఇంకా రాదు నాకు
ఏమయ్యా ఏంది రాదు నీకు?
డబ్బులు వేసేది.
ఏయ్ వస్తుందిలే వెయ్యి.
బండి మీదకి పోయి వేస్తా,
ఏం బండి మీద వేస్తావు?
నెట్వర్క్ అందదయ్యా మాకు.
ఓ మీ ఇంటి దగ్గర అన్నదు. అలాగేనయ్యారా మహామంత్రి. అయ్యా రాజుగారు,
అయ్యా గోడ బక్కీర్.
అయ్యా నాయక గుర్రం పిల్ల నీకు చెంది ఉన్నదా?
అరే ఏమరా
గుడా తీసుకున్నా గుర్రాన్ని.
అలాగనైతే మా కోడి వేల వరహాలు నీకు చెంది ఉన్నవే, నీ రాజ్యానికి నీ వెళ్ళిరావయ్యా.
చెంది ఉన్నవయ్యా రాజుగారు. మంచి, అలాగేనయ్యా, అలాగే వెళ్ళొస్తానయ్యా.
నిలబడు, సెకండ్ మిగిలింది తినేసిపోదు.
ఛీ, అలాంటి మేము తినమయ్యా.
తినరా?
అవును.
అది ఏమన్నా ఉంటే మాకు చెప్పు.
నువ్వు వంచినావులే సుమారుగా.
ఆహా,
అన్నీ బాగుండాయి. పుదీనా చట్నీ అన్నారు ఫోన్లో, అది లేదే కనపల్లా.
ఒరే రేపేస్తారులే.
చెప్పినా గుర్తు పెట్టుకోండి.
ఆహా ఆహా, ఢిల్లీ వేరే కజ్జారి విడిచానే గోగుల పక్కియరు నేను. ఊడి రెండమో డామడొచ్చానే గోగుల పక్కియరు. రెండు మూడో పోయే డామడొచ్చానే గోగుల పక్కియరు నేను. గోలకొండకే చారవచ్చానే గోగుల పక్కియరు నేను. గోలకొండలో కులమదీరనే గోగుల పక్కియరు నేను.
అవునా మహమ్మద్రే, ఇప్పుడే మనం ఆ యొక్క గోగిల పక్కిన వద్ద గుర్రం పిల్లను కొనుక్కున్నాం.
అయ్యా మహారాజా, కొనుక్కున్నాము.
ఇప్పుడు దాని పౌరుష పరాక్రమం మనకు తెలియాలనగా మనము ఏమి చేయవలనరా?
ఆ గుర్రపిల్ల పరాక్రమం మనకు తెలియాలంటే దానికి ఎంత పౌరుషం ఉందో మనం చూడాలంటే ఏ కైమా దానికైతే హే
చూడాలంటే కోటి వేల వరహాలు ఇచ్చింది కోసుకొని తినడానికా?
ఇంకెట్లా దాని పౌరుషం తెలుసు?
ఏ దాని పౌరుషము మనకు తెలియాలంటే మంచి మంచి రాజులకు జాబు రాసి చేరవేసి దాని పౌరుషం అప్పుడు చూడవలను.
ఎట్లప్పా జాబులు రాసి
ఏ ఒకవేళ మన గుర్రాన్ని బట్టలు గనుడు ఎవరైనా ఉంటే ఒక పక్క బహుమతులతో మరో పక్క శిక్షలతో ఇచ్చినా కానీ రాజులు వచ్చెదరు.
గుర్రాన్ని పందాలు పెడితే దాని పౌరుషమేమో మనకు తెలుస్తుంది. మంచి ఉపాయం పా.
అలాగనే నాకు ఒక ఆలోచన.
ఏమి?
ఇప్పుడు జాబు రాయవలనగా ఈ యొక్క ఢిల్లీ వేరే కచేరంతా వెతికి ఒక్క చదువుకున్న వ్యక్తిని తోడుకునేదా.
వెతికి ఢిల్లీ వేరంతా వెతికా నేనుండ్లా?
ఏ నువ్వు చదివినావా? నువ్వు ఎక్కడ చదివినావురా?
ఈటి నుంచి పుంగునూరు వరకు చదివినా.
పుంగునూరులో ఎక్కడ చదివినావు?
పెద్ద కాలం వింటే కాదుపా, ఇంగ్లీష్ మీడియం
ఏడ మున్సిపాలిటీ కాలం ఏంటిదా? కాన్వెంట్లో చదివినావా?
కాన్వెంట్లా ఒకటే స్కూల్లా ఒకటే బల్ల పైన 17 సంవత్సరాలు చదివినా.
ఎంతవరకు చదివినావు నైనా? 17 సంవత్సరాలు చదివినావా? ఎన్నో క్లాస్ పా?
రెండో క్లాసు.
10 రెండో క్లాస్. అన్ని ఏళ్ళు చదువుకొని రెండో క్లాసేనా?
ముందరికి పెన్లా వెనక్కి వచ్చిండ్లా. అరుచుకోండి ఇక్క, మేము ఏడ ఏమనుకోములే, అరుచుకోండి, మాట్లాడుకోండి, మేము ఏడ ఏమనుకోములే.
అయినా నిన్ను నాకు నమ్మ సౌఖ్యం కాలేదురా.
ఏమయ్యా?
నీకు చదవచ్చునంటున్నావు.
వస్తుంది.
తెలుగు బాగా వచ్చినా?
వస్తుంది.
ఇంగ్లీష్?
అన్నీ వస్తాయి.
తెలుగు బాగా వచ్చేటట్టు ఉంటే ఆలు ఎన్నిరా?
అలా రెండు.
ఏంటంటే పా
ఆ ఒకటా? ఆ ఒకటి.
పని అదేంది రెండోదా?
ఇట్లా తిరగద్దు.
తిరిగేదానికి
ఆ ఒకటి. ఆ
ఆ ఒకటి దూడ ఒకటి అవగా చెప్పింది. ఆ ఒకటి ఆ ఒకటి. తెలుగు బాగా వచ్చినట్టున్నావు, ఇంగ్లీష్ బాగా వచ్చినా?
ఇంగ్లీష్లో ఫస్ట్ క్లాసు నేను, ఆ సంగమ్మ ఫస్ట్ క్లాసు.
సంగమ్మ నువ్వు ఫస్ట్ క్లాసా?
అందుకే నా బాధ తట్టుకోలేక లాస్ట్లో కూర్చోంది.
ఏ ఇంగ్లీష్ బాగా వచ్చినట్టున్నావు. ఏబిసిడీలన్నీ
ఏబిసిడీలన్నీ 4.
అవునా? ఏంటంటే బాబీ
ఏబిసిడిఎఫ్ తాత గుద్దల టప్.
తాత కూతురు లే అట్లా కాదు భాయ్.
ఇంకెట్లా?
ఏబిసిడి చెప్పట్లు చెప్పు.
ఏబిసిడిఎఫ్ అంతే నాకు వచ్చిండేది అవే.
ఏబిసిడీలు బాగా వచ్చినట్టున్నావు, లెక్కలు బాగా వచ్చినా, ఏయ్ కూడికలు వచ్చినా, తీసివేతలు వచ్చినా?
వస్తాయి, అవి వస్తాయి.
ఏ అలాగనైతే నేను ఒక తీసివేత చెప్తాను, దాన్ని చేయగలవా?
ఏది చెప్పుపా.
100 అన్నది, 100లో ఒకటి పోతే ఎంత?
ఏళ్ళ పోయేది ఆడే ఉన్నీలే.
ఏం మనిషి నువ్వా? తీసివేత బాయ్.
తీసేసి మళ్ళీ లెక్క చెప్పల్లా. 100
100లో ఒకటి పోతే ఎంత?
100
ఏపయ్యా లే.
87.
అది ఎవరి 87 ఎట్లా?
లెక్కలు రావు, ఏమి రావు. 87పా.
నేను లెక్కేసుకోలేదు ఉన్ని.
అంతే.
ఏయ్, నీకు ఇంగ్లీష్ బాగా వచ్చినట్టున్నావు కదా, ఆయన నాకు నమ్మశక్యం కాలేదు.
ఏమి?
నేను తెలుగులో ఒక వాక్యం చెప్తా, నువ్వు దానిని ఇంగ్లీష్లో చెప్పినచో నీకు ఇక్కడ పని గ్యారంటీ.
సరే, నువ్వు తెలుగులో చెప్పిన దాన్ని నేను ఇంగ్లీష్లో చెప్పాలా, అప్పుడు నేను చదివిన వాడని నీకు తెలుస్తుంది.
అవును.
సరే అడుగుపా.
ఒక పిల్లి వచ్చినది. ఏమని నీకు వచ్చింది?
పులి వచ్చిందంటివే?
పులి కాదులే, పిల్లి పిల్లి.
పిల్ల? ఓ అమ్మా భయపడిపోతేనే.
పిల్లి వచ్చినది, పాలు తాగి పాలు తాగి గోడెక్కి వెళ్ళిపోయింది.
పిల్లి వచ్చింది, పాలు తాగింది. ఎవరు తాగింది?
ఆవు పాలురా.
ఆవు జాకెట్ వేసుకోవచ్చు కదా. ఆవు పాలు తాగి
గయాదు
గోడెక్కి దుంకి దీన్ని మొత్తం అంతా కలిపి ఇంగ్లీష్లో చెప్పల్లా.
వెళ్ళిపోయింది. అవును.
పిల్లి కమింగు, మిల్క్ డ్రింకింగు, గోడెక్కి గోయింగు.
లే, ఇంగ్లీష్లో పిల్లి అది.
ఇంగ్లీష్లో ఓహో, cat coming, milk drinking, out of service.
ఏం పా?
నెట్వర్క్ అయిపోయింది, ఎక్కడే వెళ్ళిపోయింది.
అవునా, బాగున్నది. ఇంతేనా ఇంకేమైనా వచ్చా?
అంతేపా.
సరే అయితే ఇంతవరకు చదివింటే చాలు నాకు.
సరే సరే,
అలాగనైతే నేను చెప్పిన విధముగా అలాగనే జాబు రాయవలను.
విధంగా అలాగేనప్పా.
రాయి రాజా రా జాబు రాజా రా మంత్రి శేఖరుడా. మా చిత్తూరు జిల్లా చిన్న నా బాబుకు జాబు రాయమని, మా తూర్పు దేశము తురక బిడ్డలకు జాబు రాయమని, పరబడ్డ దేశము పారింగ బిడ్డకు జాబు రాయమంటే నేను 108 రాజపాలంపులు జాబు రాయమంటే నేను 76 దేశపు రాజుకు జాబు రాయమంటే నేను మాట తప్పిన మాల బిడ్డలకు జాబు రాయమంటే మనము ఇచ్చిన మాదిగ బిడ్డకు జాబు రాయమంటే నేను జాబు రాసి బాబు రాయరా మంత్రి శేఖరుడా నీవు. అవురా మహామంత్రి,
నా లెడ్డు కక్కుతాంది పో.
ఇంకో దండిగా ఉన్నట్టుందిరా. ఏ రాసినావా?
రీపుల్లో నిండగా ఉంది, కక్కుతాంది.
అప్పుడప్పుడు రాయలేరా?
ఏ
నీకు చెప్పురా
ఎంజాయ్ నుంచి నేను చెప్తాను, ఇది ఎంజాయ్ నేను పిలిచింది.
దా రాసేసే.
అరే అదే అందరి కోడిగీతలో ఉన్నట్టుంది.
నేను రాసేటప్పుడు కోడి పిల్లలు మళ్ళా మొత్తం అంతా ఉర్దూలో రాసిన.
ఏ ఉర్దూలో రాసింటే తెలుగు రాజులకు ఏమర్థమవుతుంది?
పో ఉండు పో స్వామి, ఎందుకైనా మంచిదే, కరెక్ట్గా రాసినానో లేదో తెలుసుకుంటే.
చూసుకో అయితే ఒకసారి.
ఫస్ట్ చెప్పినావిడ చూడు, చిత్తూరు జిల్లా కరెక్ట్ కదా?
చిత్తూరు జిల్లా కరెక్ట్.
చిత్తూరు జిల్లా కింద నవాబు.
ఫస్ట్ దా తప్పు రాసినవల్లే.
ఎలా?
చిత్తూరు జిల్లా కింద నవాబు కాదు, చిన్న నవాబుకి.
ఓ ఫస్ట్దే పొరపాటు రాసినా. చిన్న నవాబా
ఇదే ఇదే
అట్లే మేము ఈ స్కూల్లో చదువుకుంటానండి.
ఎట్లప్పా?
657
ఎవరు నీకు చదువు నేర్పించింది?
లెక్కతో పనిలే, వాయిస్ వస్తుందే లేదు అట్లా. 29 13.
బాగా వస్తున్నది. చిత్తూరు జిల్లా చిన్న నవాబుకి, పరమదేశం పరిగి బిడ్డలకి,
చిత్తూరు జిల్లా చిన్న నవాబు, పరమటి దేశం పరింగ బిడ్డలకు
108 మేట బలబల బాలగళ్ళకి.
108 మేటి పాలెంబల పాలేగాళ్ళకు.
పాలగాళ్ళు. హలో, ఆ మేళం
హలో ఎలా?
ఆ మేళం ఆపు ఫస్ట్. 108 మేట బలబల బాలగాళ్ళకి,
108 మేటి పాలేగాళ్లకు, 76 మంది
76 మంది సభరాజులకి, షాపురాజులకి.
షాపు రాజులకు.
నువ్వేమన్నా జిల్లా కూడా ఆడతాడు కుక్కి అనుకుంటా పోయాక.
నిల్దేశ ప్రాండం.
సరే. మాట తప్పన బాల బిడ్డలకి, మనం మంచిన మాదిగ బిడ్డలకి, వీరందరికీ జాబు ఏ రీతిగా రాయవాలో తెస్తున్నదా?
మాట తప్పిన మాల బిడ్డలకి, మదము మించిన మాదిగ బిడ్డలకు ఏ విధంగానయ్యా
ఒకవేళ మన గుర్రాన్ని బట్టి సవారు కావిచ్చినా అలాగే ఆలకించమనరా.
కావించిన సరే 20 అయిపోయింది. ఆఫ్.